నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Patny సెంటర్లో ఉన్నానండి. ఈరోజు అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఈ కలర్ కూడా బాగుంది మేడం, మీకేమనిపించింది?
చాలా బాగుంది.
చాలా బాగుంది. చక్కగా అట్లా ఈ కలరు లేకపోతే గ్రీను వేసి హైలైట్ చేయొచ్చండి. ఇది మేడంకి నచ్చింది, పక్కన పెట్టాం.
మన మేడం రెగ్యులర్ మేడం గారు పక్కన పెట్టేసారు. ఫైనల్ మేడం గారికి. నాగశ్రీ మేడం గారిది వైట్ శారీ పక్క.
నాతో ఇలా జాయిన్ అయ్యి షూటింగ్లో పాల్గొని చక్కగా మీరు షాపింగ్ చేసుకుంటాను అని అనుకుంటే మీరు ఎప్పుడైనా రావచ్చండి.
అది.
నేను రీల్ పెడుతూ ఉంటాను ఈసారి, మీ దగ్గరలో ఉన్నవారు రండి.
అది. ఇదిగోండి మేడం, ఇది ఒకటి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్‌లో.
ఛానల్ నాది కాదండి, మనందరిది.
బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్‌లో ఎక్సలెంట్‌గా
ఇది సూపర్ అండి. ఇంట్లో ఉన్న బ్లాక్ బ్లౌజ్ తోటి హైలైట్ చేసి, కానీ ఇంకొక సలహా ఏంటంటే వైట్ దొరికితే వేస్తే అద్దరిపోతుందండి.
హైలైట్ చేసుకోవచ్చు.
అలా వెయ్యాలి. అంటే ఆలోచన అలా చీరని హైలైట్ చేయాలంటే మనం అలా కట్టచ్చు. అసలు బొబ్బిలి కాటన్లో ఏ చీరకు ఆ చీర బాగున్నాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
అంటే మేడం
ఈసారి సఖీ వారు ఏంటంటే లాస్ట్ టైము ఈశాన్య రాష్ట్రాల ఫ్యాబ్రిక్స్ ఎక్కువ తెప్పించారు. నేను కూడా అప్పుడు అమెరికా నుంచి రావటం, వెంటనే మేము లైవ్ చేయటం, చాలా బాగా నచ్చాయి అందరికీ చీరలు.
ఈశాన్య రాష్ట్రం.
ఈసారి మాత్రం ఏం చేశారంటే అన్నీ మన హ్యాండ్లూమ్ తీసుకున్నారు ఎక్కువగా. అంటే బొబ్బిలి కాటన్ ఇవన్నీ తయారు చేయించాలంటే వీళ్ళు 6 నెలల ముందు నుంచి మెటీరియల్ ఇచ్చుకుని వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చుకుంటేనే ఈ చీరలు అవుతాయండి. ఎల్లో కూడా ఎంత బాగుందండి, తీసుకోకపోతే ఎలాగా, తీసుకోవాలి
మీ ఫేవరెట్ కలర్. మీ ఫేవరెట్ కలర్ తీసుకోవాలి. అసలే మీకు ఇష్టమైన కలర్.
కదండి. ఈ కలర్కి వెళ్తే బ్లౌజ్ బాగుంటుంది. ఎంత
నే
దీనికి పింక్ కూడా వేయొచ్చు.
బాగుందో శారీ, అలా చేయించండి.
టోటల్లీ డిఫరెంట్, చాలా బాగుంటుంది.
సేమ్ ఇందులో మరొక colour,
Yes madam.
pure handloom 100% Bobbili cotton saris అండి. ఇది మల్టీ కలర్.
Multi colour. Sari అంతా రెయిన్బో కలర్స్.
అసలు చాలా బాగున్నాయండి శారీస్, ఎంత బాగున్నాయో.
బ్లౌజ్ అనేది ఆప్షన్ మేడం. ఎనీ వన్ blouse ఏసుకోవచ్చు. ఒక కలర్ అని కాదు.
ఏదైనా మల్టీ కలర్ కదా, లేదన్న బెంగ లేదండి.
ఒకసారి బ్లూ ఏయొచ్చు, ఒకసారి పింక్ ఏయొచ్చు, ఒకసారి గ్రీన్ ఏసుకోవచ్చు, బ్లూ ఏసుకోవచ్చు, పింక్, ఆఫ్ వైట్ ఏది డిఫరెంట్ డిఫరెంట్‌గా ఏసుకోవచ్చు.
పింక్, ఆరెంజ్, blue, అంటే మల్టీ కలర్ కూడా కొనేసుకుంటే బ్లౌజ్ మళ్ళీ కొనక్కర్లేదు.
అదే. <chuckles>
ఇది కూడా బాగుందండి మల్టీ కలర్లో ఒక 3-4 రంగులు వచ్చాయి. చాలా అసలు క్లాత్ అండి, ప్రశాంతంగా హాయిగా ఉంది క్లాత్. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ బొబ్బిలి కాటన్ శారీస్. ఇది కూడా బాగుంది.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి మేడం కాటన్‌లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ మేడం.
అవును, ఇప్పుడు అన్నీ కూడా హ్యాండ్లూమ్ వచ్చేస్తున్నాయి ఆల్రెడీ.
ఇప్పుడేందంటే వీడియోలో కొన్నే చూపిస్తున్నాము. ఆ! అది. అదే స్టోర్‌కి విజిట్ అయ్యారనుకోండి మేడం, చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు.
అవును, ఓన్లీ హ్యాండ్లూమ్లో,
కొన్ని కొన్ని ఓన్లీ హ్యాండ్లూమ్.
ఓన్లీ హ్యాండ్లూమ్లోనే మనకి చాలా ఉన్నాయండి. మీరు ప్యాట్నీ సెంటర్ దగ్గరలో ఉన్నవారు ప్యాట్నీ సెంటర్కి రావచ్చండి. లేదు ఏఎస్ రావు నగర్ దగ్గర అనుకున్న వాళ్ళు ఏఎస్ రావు నగర్ వెళ్ళొచ్చు. సఖ్యం కేపీ దగ్గర అనుకున్న వాళ్ళు కేపీకి వెళ్ళొచ్చు.
కూకట్ప ఆల్ బ్రాంచెస్‌లో స్టాక్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఇంతకుముందు ఈ కలర్, ఇది ఒక గ్రీన్, ఆలివ్ గ్రీన్, ఇదేమో మంచి గ్రీన్ అండి. రెండిట్లో ఏది తీసుకున్నా ఆ కలర్ అలా వేసుకోవచ్చు. ఇది కొంచెం లైట్ కలర్. ఇది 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 ఒకటండి.
ఇవేంటంటే మేడం, వీడియో రిలీజ్ అయ్యగానే త్వరగా బుక్ చేసుకుంటే అవైలబుల్ ఉంటాయి మేడం. ఎందుకంటే ఒక శారీ కని వచ్చి 5-6 శారీస్ కస్టమర్స్ తీసుకొని వెళ్ళిపోతున్నారు.
తీసేసుకుంటారు. అవును,
అలా వీడియో రిలీజ్ అయిన ఎమ్మటనే బుక్ చేసుకుంటే బెస్ట్ ఆప్షన్.
అదే అంతేనండి.
అంటే దొరుకుతాయి శారీస్ అలా.
ఎందుకంటే ఈసారి హ్యాండ్లూమ్ బాగా వచ్చాయి కాబట్టి మనకి అప్పుడే ఆల్రెడీ వాళ్ళ లైవ్ చేస్తే మాకు ఇంకా లైవ్ పూర్తవుతూనే ఉంది. మనకి జామ్దాని వీవింగ్ పొందూరు అన్నీ అయిపోయాయండి. సో అలా అయిపోతాయి మీకు. అందుచేత ఏంటంటే ఇలా నచ్చితే మాత్రం వెంటనే తీసుకోండి.
చూసారా మేడం గారు జస్ట్ కూర్చుంటున్నారు, 3 శారీస్ సెలక్షన్ అయిపోయింది.
వెళ్ళిపోయాయి అక్కడ.
పక్క పెట్టేసేమంటున్నారు మేడం గారు.
ఇంకా కస్టమర్స్ వెళ్ళాక షూటింగ్ పెట్టాం, లేదంటే ఉంటే ఇలా చేస్తూ ఉంటే ఇలా కొన్ని అయిపోతాయండి.
<laughs>
నిజంగా ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. అది బాగుంది మేడం, చాలా బాగుంది. మల్టీ కలర్ వచ్చింది కదా, మీరు ఉన్న బ్లౌజ్తో మేనేజ్ చేసేయచ్చు. ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ అండి, హాయిగా ఉంది శారీ. దీనికి చక్కగా లైట్గా స్టార్చ్ పెట్టుకుని మంచి బ్లౌజ్ వేసుకుంటే గ్లాస్కో శారీస్ పెద్దవాళ్ళు కడతారు కదా మెత్తగా, ఆ శారీ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ పొందూరు కాదు, సారీ, ప్యూర్ బొబ్బిలి కాటన్ అండి.
బొబ్బిలి కాటన్స్
120 count, 100% pure.
Pure.
Next శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
ఇవి వచ్చేసి cut voile madam. Cut voile
cut voile, full voile కాదా ఇది అనొచ్చు.
full వాయిలే. ఫుల్ వాయిల్ అనొచ్చు, but cut voile print, full voile.
ఇప్పుడు మా అమ్మాయి ఆడబడి చత్తగా అంటే పేరు మర్చిపోయాను మేడంది, దీపం ఎత్తగారు చెప్పచ్చు. ఆవిడ ఎన్నోసార్లు అడిగారు పాపం నన్ను చీర, ఆవిడకి అర్జెంటుగా చెప్పాలి ఇప్పుడు.
But ఇవి మేడం, ఇవేందంటే మేడం అన్ని స్టోర్లో మెయింటైన్ చేయట్లా.
దొరకవు, సమస్యే లేదు అసలు
ఒకప్పుడు కాటన్ చీర అంటే ఇది.
ఇది. అవును
నేను బట్టల షాప్లో చేసేటప్పుడు అప్పుడు టైంలో స్టార్టింగ్ నేను జాయిన్ అయినప్పుడు నేను ఇవి అమ్మేవాడిని.
అవును. అసలు సమ్మర్లో ఇది కట్టడం అంటే గొప్ప కింద ఫీల్ అయ్యేవాళ్ళం మనం టీనేజ్లో ఉన్నప్పుడు.
అది.
నిజమండి.
అవును, కటాఫ్ వాయిల్స్.
ఎందుకంటే ఇది ఈ చీర ఇచ్చిన సుఖం నిజంగా మీకు వేరే చీరలు ఏమి ఇవ్వండి ఫ్యాబ్రిక్ అసలు.
ఇది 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 రాజ్కమల్.
ఈ ప్రస్తుతం ఈ ప్రోడక్ట్ తగ్గిపోయింది, మనకి వాయిల్ రావట్లేదు.
అవును మేడం.
మన లక్కీగా సఖీలో ఉండడం అదృష్టం అండి.
అదే.
చక్కగా నచ్చిన వాళ్ళు కొనుక్కోండి.
ఇవి కూడా బేసిక్ ప్రైస్ మేడం, 1495 rupees.
వీళ్ళు ఎంత?
1495, 95 rupees, 95 రూపాయలు.
1495 అండి, 1495 రూపాయలు. నన్ను అడిగారు ఇప్పుడే అర్జెంటుగా మెసేజ్ పెట్టేశారండి ఆవిడకి. నేను రేపు నెంబర్ ఇస్తానమ్మా ఆవిడ, మీరు మాట్లాడి పాపం ఆవిడ అడిగినవన్నీ ఇచ్చింది.
100% మేడం చేస్తా.
ఎంత బాగుందండి. మనం కూడా లక్ష్మి గారు మర్చిపోకుండా ఉండాలంటే ఓ చీర కొనుక్కోవచ్చు కదా.
కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి. ఇందులో ఒకటి చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఎంత బాగుందో చూద్దాం కలర్స్ why ఓ చీర కొనుక్కుందాం.
ఇవేందంటే మేడం వితౌట్ బ్లౌజెస్, బ్లౌజెస్ రావు.
వితౌట్ బ్లౌజెస్ ఉన్నా తీయటం అనవసరం,
అవసరం.
లేదు, ఉండవు,
ఎందుకంటే కొంచెం విశాలంగా ఉండాలి చీర కాబట్టి. ఆ డిజైన్లో కలర్స్ అండి.
ఉండవండి.
ఇవన్నీ కూడా 1495 రూపీస్ మేడం, 95 రూపాయలు.
1495 రూపాయలు. ఇలా అట్టపెట్లు అట్టముక్కలు వచ్చేవి చీరలు, బాగా గుర్తుకొస్తుంది.
జస్ట్ ఏంటంటే మేడం స్టాకు వచ్చింది
అవును చూడండి,
చాలా బాగుంది.
నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు.
బీజ్ కలర్
వచ్చేసారు. అందు గురించి మీకు కాల్ చేసి రమ్మని చెప్పాను.
ఎంత బాగున్నాయి
అవును, ఎంత బాగున్నాయండి.
అది.
బీజ్ కలర్ చాలా బాగుంది,
మళ్ళీ అయిపోతాయి మన సబ్స్క్రైబర్ల కోసం. పైగా ఇప్పుడు వీడియోను కూడా నేను అప్లోడ్ చేసేదాకా మీరు చీరలు దాచాలి.
బట్ అప్పుడు దాకా Okay madam.
దాచండి. మీరు అమ్మేసేస్తే నేనేం చేయాలి ఇప్పుడు వీడియో పెట్టుకుని? రేపెల్లుండిలో పెట్టేస్తాను, మీరు దాచండి. ఎంత బాగుంది అసలు, క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. బీజ్ కలర్ సూపర్ ఉంది.
అన్నీ ఒకటే ప్రైస్ మేడం. 1495 రూపీస్.
చాలా బాగున్నాయి. 1495 అండి మనకి.
95 రూపాయలు.
తలా చీర ఒకటి కొనుక్కుందాం రండి మనం.
కట్వేలు కొనుక్కోవాలండి, ఎందుకంటే నేను కూడా తీసుకుంటా.
100%
మనము
ఈ ఫ్యాబ్రిక్ లేదు మన దగ్గర ఇప్పుడు.
బాగుంది,
ఈ ఫ్యాబ్రిక్ గొప్పతనం తెలియాలంటే కట్టాలండి.
కట్టాలి
ఇంకోటి గుర్తుందా మీకు, చంటి పిల్లలకి ఈ క్లాత్ అమ్మ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మనం కింద పక్క కింద వేసేవాళ్ళం, మెత్తగా ఉంటుంది వాళ్ళకి గుచ్చుకోకుండానని.
కాటన్ మెత్తగా. అవును,
ఈ డైపర్లు అవి లేవండి, అన్నీ వచ్చేసి.
పాత రోజుల్లో
నిజంగా పిల్లలు పెంచడం అంటే మా జనరేషనే.
కరెక్ట్‌గా చెప్పారు మేడం గారు.
వాళ్ళకి ఈ బట్టలు పెట్టి నానా తిప్పలు పడి పెంచేవాళ్ళు. ఇప్పుడేముందండి, డైపర్ వేసేస్తున్నారు, చక్కగా పెరుగుతున్నారు, దానికే పెద్ద బిల్డప్ ఇచ్చేస్తున్నారు మీరు.
అవును. అది.
అమ్మ కావాలి, అత్త కావాలి, ఇంతమంది సాయం చేయాలి. ఈ క్లాత్లు పిల్లలకి వేసేవాళ్ళం అండి, బొంతలు కుట్టి అలా వేసేవాళ్ళము.
మెత్తటి క్లాత్,
మెత్తగా చాలా బాగుంటుంది అసలు ఈ శారీ. ఫుల్ వాయిల్ శారీస్ అండి. వాళ్ళేమో కట్ వాయిల్ అన్నారు, నేను ఫుల్ వాయిల్ అంటున్నా. ఫుల్ వాయిల్ శారీస్ 1495 రూపాయలకు వస్తాయి మీకు ఇవి. ముంబై కాటన్ ఉంటుంది కదా, అది ఎలాగో ఇది కూడా అంతే, ముంబైలో తయారవుతుందండి ఫ్యాబ్రిక్ ఇది. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని షాపుల వాళ్ళు మానేశారు, తేవట్లా ఇది.
చూడండి కలర్ చూసారా మేడం?
colour super,
వాహ్!
చాలా బాగుందండి కదా, Colour కూడా చాలా
Super colour.
parrot colour
బాగుంది.
హ్మ్.
దీనికి మీరు 2x2 blouse వేయండి, ఆ రోజులకి వెళ్ళిపోతాం అంతే. క్లాత్ కూడా ఎంత మెత్తగా ఎంత బాగుందో
హ్మ్.
బాగుంది,
చూడండి. మీకు ఎవరికైనా తెలియకపోతే, ఈ ఫుల్ వాయిల్ చీరలు తెలియకపోతే మాత్రం మీరు ఇదొకటి కొనుక్కుని కట్టండి. నేను చెప్పినట్టుగా మీరు కట్టుంటారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా ఉంటుంది కదా.
బాగుంటాయి ఇవి చాలా చాలా చాలా. అసలు పెద్దగా స్టార్చ్ కూడా అక్కర్లేదు.
చాలా లైట్ వెయిట్లో హాయిగా ఉంటుంది, అక్కర్లేదు, స్టార్చ్ కూడా అవసరం లేదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ప్లెజెంట్ look ఇస్తుంది, మన శరీరానికి కూడా హాయిగా ఉంటుందండి.
ప్లెజెంట్ ప్లెజెంట్ కలర్స్
కానీ చాలా కాలం తర్వాత సఖీలో కనిపించింది అంతే.
Yes madam.
బాబా ఎంత బాగుందో.
అంటే ఏందంటే మేడం, సఖీ అంటే పట్టు చీరలు. Sakhi the house of Kanchi weaves.
అవును,
పేరులోనే పట్టు చీరలు ఉంటాయని ఎక్కువ కలెక్షన్ తెలుసు. అలానే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి దాని గురించి అన్ని ప్రైస్ మేడం.
సీజన్ కాబట్టి
స్టార్టింగ్ 495 ఆ రేంజ్ నుంచి ఆల్ రేంజెస్‌లో తెప్పించాం.
అవును.
అది.
పట్టే ఒక్కటే కాదండి, ఇప్పుడు అబ్బాయి చెప్పేది కూడా అదే.
హ్మ్.
మీకు అన్ని ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ వచ్చేసాయి, 495 రూపాయల నుంచి ఉన్నాయి.
చాలా.
అది.
ఇది బాగుంది, మా పక్కన పెడతావా? కలర్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది ఈ కలర్.
హ్మ్.
కడదాం, జర్నీలు ఉన్నాయి నాకు. ఇది కూడా బాగుంది, దీనికంటే రెండు కలర్స్ <laughs> చెరొకటి తీసుకుందాం.
ఈ రెండు కలర్స్ తీసుకుందాం, తలా ఒకటి చెరొకటి తీసుకుందాం.
ఇది పెట్టండి పక్కనే, ప్రయాణంలో కడతాను, చాలా
ఈ గ్రీన్స్ రెండు పెట్టండి మా ఇద్దరికి,
పెట్టేసాను 2.
బాగుంది శారీ.
కంఫర్టబుల్గా ఉంటాయి.
అవును,
బీజ్ కలర్ కూడా బాగుంది చాలా.
పీచ్ కలర్ కూడా బాగుందండి.
బీజ్ ఈ కలర్
ఇంకో కలర్ ఏదంటారు?
ఇలాంటిది లైట్ కలర్ కూడా.
ఇవి కూడా బాగుంటాయి మేడం. ఈ గులాబీ కలర్ ఇవన్నీ కూడా చాలా హాయిగా ఉండే కలర్స్.
ఇది కూడా చాలా
అది కూడా చాలా బాగుందండి.
స్పెషల్ కలర్ బాగుంది.
మనకి ఫుల్ వాయిల్ శారీస్ ఇంకెక్కడా లేవండి, సఖీలో మాత్రమే ఉన్నాయి. అంటే నేను చేసే స్టోర్స్లో. ఎంత బాగుందండి కదా. ఈ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలు. చాలా అంటే ఫ్యాబ్రిక్ కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇక ఈ ఫుల్ వాయిల్ శారీస్ కావాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. మేమైతే ఇద్దరం చెరోటి కొనేసాం. మరి మీరు ఏమన్నా లక్ష్మి గారు ఫుల్ వాయిల్ తీసేసుకున్నారా?
మేడం స్టార్టా?
నేను కూడా తీసేసుకున్నాను.
తీసేసుకున్నా.
బొబ్బిలి కాటన్ ఒకటి తీసుకున్నట్టున్నారు కదా.
తీసేసుకున్నా. తీసేసుకున్నా.
మేడం గారు పాప గారికి కూడా వీడియో కాల్ చేసి చూపించారు.
అచ్చా, చీరలు ఎలా?
కలెక్షన్ బాగా నచ్చి పాప గారు చూసారు. అదిగోండి బొబ్బిలి కాటన్, పుల్వాయి కాటన్లో కూడా సెలెక్షన్ చేశారు.
అసలు మళ్ళీ చేస్తాను.
అదిగో చూసారు మేడం గారు లైన్లోనే ఉన్నారు.
అవునవును, ఇప్పుడే షూట్ అవుతుండగానే చక్కగా తీసుకున్నారండి.
అది
బాగున్నాయి నిజంగా. ఫుల్ వాయిల్ చీరలు వీళ్ళ దగ్గర మాత్రమే ఉన్నాయండి. మీరు ఫుల్ వాయిల్ లవర్స్ అయితే కనుక సఖీకి వచ్చేసేయండి, సఖీలో కొనుక్కోండి. ఇంతవరకు కట్టకపోతే మాత్రం నా మాట విని ఒకసారి కట్టండి, ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ శారీస్ నాగార్జున
ఇవి వచ్చేది మేడం,
రండి మేడం కూర్చోండి. ఇందులో ఏమైనా నచ్చితే కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు.
ఇవి వచ్చేసి pure handloom cotton madam.
Handloom వస్తుంది.
హ్యాండ్లూమ్ కాటన్ మీద ప్రింటెడ్ డిజైన్స్.
అచ్చా అచ్చా, హ్యాండ్లూమ్ కాటన్ మీద మనకి స్క్రీన్ ప్రింటింగ్ స్టైల్లో వచ్చింది కదా. వచ్చి చక్కగా చిన్న బార్డర్. ఇది కూడా క్లాత్ బాగుందండి.
చిన్న మెటీరియల్ వచ్చేసి వీవ్ మేడం.
ఇదంతా మళ్ళీ వీవ్డ్ బార్డర్.
ఇదంతా ఏంటంటే వీవ్ రేషం వీవ్ వస్తుంది.
అచ్చా,
అంటే మనకి థ్రెడ్ వీవ్.
థ్రెడ్ వీవ్ వచ్చింది,
ఇవి కూడా బడ్జెట్ రండి మేడం, 1495 రూపీస్.
చాలా బాగుంది. 1495లో మనకి విదర్భ బార్డర్ స్టైల్ వచ్చిందండి. చీరంతా ప్రింట్ వచ్చింది.
దీంట్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ మేడం. అన్నీ ఒకటే ప్రైస్ 1495 రూపీస్.
ఇది కూడా
అది
1495లో ఎంత బాగున్నాయి చూడండి హ్యాండ్లూమ్ శారీస్ అసలు. ఈరోజు వీడియోలో చూపించిన 3 వెరైటీస్ బాగున్నాయండి.
దాంట్లోనే వన్ మోర్ కలర్.
ఈ హ్యాండ్లూమ్ కాటన్, బొబ్బిలి కాటన్, full voile. Full voile అయితే అసలు ఎక్కడ మార్కెట్లో లేవు, అంటే నేను షూట్ చేసినంత వరకు అంతే. చాలా రేర్ అండి, తెప్పించరు ఎవరు. మరి అది మార్జిన్ ఎక్కువ మిగలదానో ఏంటో తీసుకురారండి. అది మిగలదు కూడా. బాంబేది అయితేనే బాగుంటుందండి. ముంబైలో తయారైన ఫ్యాబ్రిక్ అయితేనే మీకు చాలా మంచిగా ఉంటుంది, మెత్తగా ఉండి చాలా బాగుంటుంది.
ఇది ఏంటంటే మేడం శారీ అంతా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి పళ్ళు వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ పింక్ పళ్ళు, లైట్ పింక్ అండ్ బ్లౌజ్ వచ్చి కూడా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, స్మాల్ ప్రింట్ బ్లౌజ్.
చాలా బాగుంది. చిన్న జరీ బార్డర్ కూడా వచ్చింది కదా.
చిన్న జరీ బార్డర్ వచ్చింది, సిల్వర్ జరీ. మన ప్రైస్ కూడా same price madam,
Handloom cotton plus మీకు 1495 రూపాయలకే వస్తుందండి.
95 రూపాయలు.
చాలా బాగుంది శారీ, మొత్తం థ్రెడ్ బార్డర్.
మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చండి. ఇవి సమ్మర్ స్పెషల్, అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్, చక్కటి శారీస్ కట్టుకోవడానికి కానీ లేదంటే గిఫ్టింగ్ పర్పస్గా కానీ చాలా బాగుంటాయి. ఇక బొబ్బిలి కాటన్ అలాగే ప్యూర్ వచ్చిందండి 120 కౌంట్. ఆ తర్వాత ఫుల్ వాయిల్, ఇంకా మళ్ళీ మళ్ళీ దొరికే చీరలు కాదు. చక్కగా రెండు కొనుక్కోండి, సమ్మర్కి కట్టండి, ఎలా ఉందో మాకు చెప్పండి.
ఇప్పుడు ఈ కలెక్షన్ కూడా ఏందంటే మేడం, మన ఆల్ బ్రాంచెస్‌లో అవైలబుల్ ఉన్నాయి ఇవి కూడా.
ఇది కూడా వెరైటీ హ్యాండ్లూమ్ కాటన్.
హ్మ్.
దీనికి ఏంటంటే చక్కగా బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. కలర్ చూడండి ఎంత బాగుందో,
బాగుంది.
ప్లెజెంట్ కలర్, చాలా ప్లెజెంట్గా
హాయిగా చీర. చాలా బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
ఇవన్నీ కూడా 1495 మేడం. అన్నీ సేమ్ ప్రైసు.
అవును, చీరలు బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఇంకా కావాలి అనుకున్నా కూడా స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
వీడియో
శారీస్ అన్నీ కూడా ఇలా పెట్టేస్తున్నారు, మీరు ఏదైనా నచ్చింది ఉంటే తీసుకోండి. ఇవి కూడా 1495 రూపాయలు మాత్రమే.
95 రూపాయలు.
కానీ కాటన్ ఎంత బాగుందమ్మా, థ్రెడ్ బార్డర్ వచ్చి చక్కగా మనకి గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయండి.
హ్మ్.
ఇంట్లో పెట్టుకుంటే ఎవరన్నా తొందరగా వచ్చినా పెట్టడానికి కూడా బాగుంటాయి.
ఇప్పుడు ఎటు కూడా సమ్మర్‌గా మేడం. ఫ్రెండ్స్ ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా హ్యాపీగా గిఫ్ట్ ఇచ్చేసుకోవచ్చు.
సమ్మర్ అదే చెప్తున్నాను, ఇప్పుడు మనం ఎవరికైనా చీరలు పెట్టాలంటే సమ్మర్ అయితే సమ్మర్ తగినట్టు పెట్టండి, వింటర్ అయితే వింటర్కి తగినట్టు, అలా పెడితే వాళ్ళు యూజ్ చేసుకుంటారు.
అంటే
ఇది ఎంత బాగుందో చూడండి అసలు, కాటన్ భలే ఉందిలే అసలు, చాలా బాగుందండి శారీ.
మీ ట్రెండ్‌ని కూడా సెట్ చేస్తున్నారు మేడం. సమ్మర్ అయితే సమ్మర్ గిఫ్ట్, వింటర్ అయితే వింటర్ గిఫ్ట్.
అంతే కదా మరి, కాటన్ పెట్టండి మరి కట్టుకుంటారు అంతే కదా.
కట్టుకుంటారు, పనికొచ్చేవి పెట్టాలి.
ఇప్పుడు సమ్మర్ పెళ్ళికి పిలిచి అదేమిటంటే అదేమంటారు కదా, బెనారస్ పట్లు గుచ్చుకునే పట్లు ఉంటాయి, అవి పెడితే ఏం చేసుకుంటారు, లోపల పడేస్తారు.
హ్మ్.
ఈ కాటన్ చీర అయితే చక్కగా వాళ్ళు కట్టుకుంటారు, పలానా మా అక్క పెట్టిందో మా వదిన పెట్టింది చాలా బాగుందని చెప్పుకుంటారు.
చెప్పుకుంటారు కరెక్ట్.
అంటే సీజన్ వారీగానే వెళ్ళాలండి నన్ను అడిగితే. ఇది కూడా చాలా బాగుంది. అంటే మినిమం అనుకుంటాం కదా మనం 1500 అలా ప్లాన్ చేసుకున్నప్పుడు దీనికి వెళ్ళచ్చు.
ముగ్గు డిజైన్,
అవును, పోచంపల్లి డిజైన్ స్టైల్లో వచ్చి, అవును చాలా బాగుందండి, చిన్న చిన్న ముగ్గులు.
చిన్న చిన్న ముగ్గు.
ఇందాక
ఇవన్నీ మీకు హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది, దీని మీద స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ అలా వచ్చాయండి శారీస్.
హ్మ్.
ఇలా ఏంటంటే సఖీలో చాలా చాలా కలెక్షన్ ఉందండి. మనం ఇలా చూస్తూ పోతే ఏమంటారంటే అలా 1 అవర్ పైన చేయించండి, అన్ని రకాల హ్యాండ్లూమ్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే nagasree diaries చూసామని చెప్పండి, చక్కగా మీకు మంచి కలర్స్ మంచి డిజైన్స్ చూపిస్తారు. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో నాగార్జునకి ఈసారి ఏ కొత్త చీరలు వచ్చినా ఇలాంటి హ్యాండ్లూమ్లు వస్తే ఒక్క ఫోన్ కొడితే అలా వచ్చి ఇలా వాలిపోతారు.
Okay ma'am. Okay.
ఏమంటారు లక్ష్మి గారు? మీరు ఇక్కడి నుంచి వచ్చి మీరు వాలిపోవచ్చు.
అవును.
చీర చక్కగా ఇలా చూసుకుని షాపింగ్ చేసుకోవచ్చండి.
Okay.
మరి ఈరోజు వీడియోలో చూపించిన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ ఎలా అనిపించిందండి?
Done.
మీకు బాగా నచ్చిందా? ఎందుకంటే ఇవన్నీ కూడా సమ్మర్ స్పెషల్ కాబట్టి ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. హ్యాండ్లూమ్ కాటన్, బొబ్బిలి కాటన్, ఆ తర్వాత మనం ఫుల్ వాయిల్ బొబ్బిలి కాటన్ మిస్ చేయొద్దండి. అంటే మీకు చీర కొనే ఇంట్రెస్ట్ ఉంటే నేను సలహా చెప్తున్నా, ఆ రెండు తీసుకోండి, రెండు కట్టండి, ఆ తర్వాత నాకు చెప్పండి ఏమనిపించింది అని. ఆ తర్వాత మూడో ఆప్షన్ ఈ హ్యాండ్లూమ్కి వెళ్ళిపోండి. సమ్మర్కి చాలా చక్కటి చీరలు ఇవన్నీ కూడా. సో మరి ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్ మీకు బాగా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.